చీకటి నిశ్శబ్దంగా కమ్ముకున్న రాత్రి అది. ప్రపంచం అంతా నిద్రలో ఉంది. కాని ఆ రాత్రి మాత్రం కాలమే శ్వాస ఆపుకుని ఎదురుచూస్తోంది. అది మహాశివరాత్రి. ఈ రాత్రి శివుడు నిద్రపోడు అంటారు. ఎందుకంటే ఈ రాత్రి శివుడు మనసులను వినడానికి సిద్ధంగా ఉంటాడు. శివుడు ఎవరు? శివుడు రాజు కాదు. శివుడు పేదవాడు కాదు. శివుడు త్యాగం. శివుడు శాంతి. శివుడు నాశనంలోనూ క్రొత్త సృష్టి. కైలాసం మీద కూర్చున్నా అతని చూపు మాత్రం భూమి మీద బాధపడే భక్తుల మీదే ఉంటుంది. శివరాత్రి ఎలా వచ్చింది? పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్పవారు అనే సందేహం వచ్చింది. ఆ సమయంలో ఆకాశాన్ని చీల్చుకుంటూ భూమిని దాటుతూ ఒక అగ్నిస్తంభం ప్రబలింది. ఆదిలేదు, అంతం లేదు. బ్రహ్మ పైకి వెళ్ళాడు, అంతం కనిపించలేదు. విష్ణువు కిందకు వెళ్ళాడు, మూలం దొరకలేదు. అప్పుడే ఆ అగ్నిస్తంభం నుంచి శివుడు లింగరూపంలో దర్శనమిచ్చాడు. అదే రోజు మహాశివరాత్రి. శివుడు కోరేది ఏమిటి? శివుడు బంగారం అడగడు, ఆభరణాలు కోరడు, పెద్ద పూజలవసరం లేదు. ఒక్క నిజమైన మనసు చాలు, ఒక్క బిల్వపత్రం చాలు, ఒక్క కన్నీటి ప్రార్థన చాలు. అందుకే అతను పేదవాడి దేవుడు, బాధలో ఉన్నవాడి స్నేహితుడు. వేటగాడు కథ. ఒక వేటగాడు అడవిలో దారి తప్పాడు. చీకటి, ఆకలి, భయం. జంతువుల్నుంచి తప్పించుకోవడానికి ఒక చెట్టుపైకెక్కాడు. ఆ చెట్టు కింద శివలింగం ఉందని అతనికి తెలియదు. భయంతో చెట్టులోని ఆకులు తెంచుతూ కింద పడేసేవాడు. దాహంతో నీరు చిందించాడు. అది తెలియకుండానే బిల్వపూజయ్యింది, అభిషేకమయ్యింది, జాగరణ జరిగింది. ఆ ఒక్క రాత్రి అతని జీవితాన్ని మార్చేసింది. శివుడు చూపించిన సందేశం ఒక్కటే: భక్తి అనేది తెలిసి చేయడంలో కాదు, నిజంగా జరగడంలో ఉంది. శివరాత్రి ఉపవాసం అర్థం. ఉపవాసమంటే ఆకలితో ఉండడం కాదు. కోపానికి ఉపవాసం, అహంకారానికి ఉపవాసం, చెడుకు ఉపవాసం. మనసు తేలికపడితే శివుడు అందులోనే కూర్చుంటాడు. శివుని నిశ్శబ్దం. శివుడు ఎక్కువగా మాట్లాడడు, అందుకే ఎక్కువగా రక్షిస్తాడు. మన మాటల కంటే మన కన్నీళ్లను బాగా అర్థం చేసుకుంటాడు. అతని మౌనం మన జీవితానికి సమాధానం.
శివరాత్రి రాత్రి మహిమ. ఈ రాత్రి నిద్రపోకపోయినా సరే మనసు మేలుకొంటే చాలు. ఓం నమఃశివాయ అని జపిస్తే మనలోని చీకటి నెమ్మదిగా వెలుగవుతుంది. కథ ముగింపు, కాని ప్రయాణం కాదు. శివరాత్రి ఒక్కరోజు కాదు. శివుడు ఒక్క దేవుడూ కాదు. అతను మనలోని ధైర్యం, ఓర్పు, శాంతి. ఈ మహాశివరాత్రి మీ జీవితంలో బాధలను కరిగించి శాంతిని నింపాలని కోరుకుంటూ ఓం నమఃశివాయ, ఓం హరహర మహాదేవా.
లింగం ఎందుకు గుండ్రంగా ఉంటుంది? ఎందుకంటే గుండ్రానికి ఆరంభం లేదు, గుండ్రానికి అంతం లేదు. అదే శివుడు. అతనికి పుట్టుక లేదు, మరణం లేదు. అతను కాలానికి అతీతుడు. శివలింగం ఎందుకు ఇళ్లలో ఉంటుంది? శివలింగం ఉన్న ఇంట్లో శాంతి ఉంటుంది, ఓర్పు ఉంటుంది, నిశ్శబ్ద శక్తి ఉంటుంది. శివుడు పెద్ద శబ్దాలు కోరడు, నిశ్శబ్దమైన భక్తిని ఇష్టపడతాడు. శివలింగ సందేశం. శివలింగం మనకు చెప్పేది ఒక్కటే: ఆకారంలో చిక్కుకోకు, అర్థాన్ని అర్థం చేసుకో. శివుడిని చూడాలంటే రాతిలో కాదు, మనసులో చూడాలి. లింగం, పీఠం అర్థం. శివలింగం నిలబడి ఉంటుంది, దాని కింద పీఠం ఉంటుంది. లింగం is equal to శివతత్వం, పీఠం is equal to శక్తితత్వం. ఈ రెండూ కలిసినప్పుడే సృష్టి ముందుకు సాగుతుంది. అందుకే శివుడు లేకుండా శక్తి లేదు, శక్తి లేకుండా శివుడు లేడు.